ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి ఫిబ్రవరి ఏడు ఎనిమిది తేదీల్లో ఒక పెద్ద సీక్రెట్ బయటపడబోతుంది. వీడియో రహస్యంగా చూడండి. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెండు రోజులు గురుగ్రహ అనుగ్రహం మీకు ఎక్కువగా ఉండటం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే శని ప్రభావంతో కొత్త అలవాట్లు విజయవంతం అవుతాయి. మీ యొక్క భాగస్వామితో మంచి అవగాహన, సామాజిక సమావేశాలు సంతోషాన్ని అందిస్తాయి. ఈ రెండు రోజుల్లో వ్యాపారంలో ఊహించని లాభాలను చూస్తారు. ఆస్తులు పెరుగుతాయి. ఆర్థికంగా బలం చేకూరుతుంది. తొందరపడే నిర్ణయాలు తీసుకోవద్దు. బుధుని వల్ల మీకు ఊహించని నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, ఎలాంటి సీక్రెట్ బయటపడుతుంది, దానివల్ల మీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో, ఏ దేవత ఆరాధన మీకు ఈ రెండు రోజులు మేలు చేస్తుంది అనేటువంటి పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరు ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఎదుటి వారిని ఆకర్షించే విధంగా అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు గొప్ప మేధావులుగా గుర్తింపు పొందుతారు. సమాజంలో వీరికంటూ మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకుంటారు. వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. వీరు జీవితంలో అత్యున్నత స్థానాలను తులారాశి వారు అయితే అధిరోహిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు.
ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక అత్యంత ఉపయంతో లక్ష్య సాధన జితగా అడుగులు వేస్తూ ఉంటారు, విజయాలను సాధిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు రహస్య స్వభావులు. తమ యొక్క అంతర్గత ఆలోచనలు ఎవరితో పంచుకోరు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారు ప్రజా అభిమానానికి సంబంధించి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో నేనుంటాను అనుకుంటారు. బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. తమ యొక్క భాగస్వామిని వీరైతే అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరి యొక్క ప్రేమ చాలా గొప్పది అని చెప్పుకోవచ్చు. తులారాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వారు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు స్నేహానికి విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు స్నేహితులను ఎక్కువగా సంపాదించుకుంటారు. ఈ యొక్క తులారాశి వారు అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు, వీరి యొక్క బంధువులే వీరిని అధికంగా వాడుకుంటారు. అవసరాలకు వాడుకొని అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. కుటుంబం కోసం వీరు ఎన్నో త్యాగాలను చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి మాత్రం ఈ యొక్క జనవరి ఏడు ఎనిమిది తేదీల్లో అయితే ఒక పెద్ద సీక్రెట్ అనేది బయటపడబోతుంది. ఈ రెండు రోజులు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క దశ అనేది మారబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజులు గ్రహ ప్రభావం మీకు ఎక్కువగా ఉండటం వల్ల చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయాలు పొందుతారు. గురుగ్రహం అనుగ్రహం ఎక్కువగా ఉండటంతో మీకు రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే శని ప్రభావంతో మీరు కొత్త అలవాట్లను విజయవంతం అవుతారు. అలాగే మీ యొక్క సంబంధాల విషయాలు చూసుకుంటే మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి అవగాహన, సామాజిక సమావేశాలు సంతోషాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ ప్రేమ, అట్రాక్షన్ విషయంలో తీవ్రమైన ఆలోచనలు కొంత గందరగోళంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఈ రెండు రోజులు మీకు చూసుకుంటే పెట్టుబడులు, మ్యూచువల్ ఫండ్లలో దీర్ఘకాలిక లాభాలు ఉంటాయి. ఉద్యోగపరంగా ఈ సమయంలో మీకు ఆత్మవిశ్వాసం, కృషికి గుర్తింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఆర్థిక విషయం చూసుకుంటే ఆస్తులు పెరుగుతాయి. ఆర్థికంగా బలం చేకూరే అవకాశాలు ఈ రెండు రోజులు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజులు అయితే మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. వివేకంతో వ్యవహరించడం ముఖ్యం అని చెప్పుకోవచ్చు. ఈ రెండు రోజుల్లో అయితే ఈ తులారాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామితో మీ ప్రేమ బంధం మరింత బలపడే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకుంటుంది. మెరుగ్గా ఉండటంతో మీ జీవితం ఈరోజు ఒక అద్భుతమైన మలుపు తిరుగుతుంది. ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈరోజు మీరు పొందే అవకాశాలు, మీరు చవిచూసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. గతంలో ఎదురైన కష్టాల నుండి మీకు విముక్తి లభిస్తుంది. దూర ప్రయాణాలు చేసే విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాబ్ కన్ఫర్మేషన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పనుల్లో స్పష్టత రావటం వల్ల మీరు ఈ రెండు రోజులు విజయాలను పొందుతారు. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే ఈ రెండు రోజులు అయితే ఒక పెద్ద సీక్రెట్ అనేది బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే మీ యొక్క వ్యక్తిగత విషయం కావచ్చు, మీ యొక్క మీ యొక్క సీక్రెట్ విషయాన్ని మీ యొక్క స్నేహితులతో చెప్పినట్లు అయితే ఆ విషయం ఈరోజు అతను బయటపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని దెబ్బతీసే విధంగా, మీ యొక్క గౌరవానికి నష్టం కలిగించే విధంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని కారణాల వల్ల ఒక వ్యక్తి మీకు దగ్గరగా ఉన్న స్నేహితుడు అతడు మీ మీద ఈర్ష అసూయతో మీరు గతంలో చెప్పిన ఒక పెద్ద సీక్రెట్ని వారు ఈ సమయంలో మీ దగ్గరి స్నేహితులు బయటపెట్టే అవకాశాలు ఉన్నాయి. వారికి మీ యొక్క బలహీనతలు తెలుసు, మీరు మౌనంగా ఉంటారని వారికి తెలుసు. అటువంటి ఒక విషయం అయితే ఈ సమయంలో అయితే బయట పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది జరగడానికి కారణం మాత్రం గ్రహాల ప్రభావం. శుక్రుని వల్ల మనస్సు బలంగా ఉంటుంది. దీనివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంది. బుధుని వల్ల నష్టం జరుగుతుంది. మానసిక నష్టం కావచ్చు, డబ్బు నష్టం కావచ్చు, మీ గౌరవ నష్టం కావచ్చు. ఇలా మీకు బుధుని వల్ల జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఈ రెండు రోజులు అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ముందుగానే మీ యొక్క సీక్రెట్ విషయాలు ఎవరికి చెప్పకండి. అదేవిధంగా ఈ రెండు రోజులు మీరు హనుమాన్ చాలీసా పఠించండి, మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.